రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘానికి మూడవ సరసంఘచాలక్గా నేతృత్వం వహించిన బాలాసాహెబ్ దేవరస్ అసలు పేరు మధుకరర్ దత్తాత్రేయ దేవరస్. తల్లిదండ్రులు కృష్ణారావు దేవరస్, పార్వతీబాయి. దేవరస్ జీ డిసెంబర్ 11, 1915న జన్మించారు. అతన్ని ఇంట్లో బాల్ అని పిలిచేవారు. అందుకే వారికి బాలాసాహెబ్ దేవరస్ అనే పేరు స్థిరపడిపోయింది. వీరికి తన తల్లి అంటే అమితమైన ఇష్టం. మధుకర్, అతని తమ్ముడు బాపురావు దేవరస్ ఇద్దరూ 1929లో తమ 12వ ఏటనే బాల స్వయం సేవకులుగా ఆర్ఎస్ఎస్లో చేరారు. ఇద్దరిలో చిన్నప్పటి నుండే సహజంగా నాయకత్వ లక్షణాలుండేవి. సంఘ శాఖలో వారిని అమితంగా ప్రభావితం చేసిన వ్యక్తి డాక్టర్జీ. బాలాసాహెబ్ ఆ వయసులోనే ఉద్యమాల పట్ల ఎక్కువ ఆకర్షితులయ్యారు. దేశం కోసం మరణించటం కాదు, దేశం కోసం పనిచేస్తూ జీవించాలి, సామాన్య ప్రజలను సైతం దేశ పునర్నిర్మాణ కార్యంలో భాగస్వాములను చెయ్యాలి, ఈ పని చేస్తున్న సంఘ కార్యాన్ని విస్తరించాలి, బలోపేతం చేయాలి అన్న డాక్టర్ జీ మాటలతో ప్రభావితమైన దేవరస్ తన జీవితాన్ని మొత్తం సంఘానికే అర్పించారు. 1948లో గాంధీ హత్యానంతరం ఆర్ఎస్ఎస్పై అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిషేధం విధించినప్పుడు ఆ నిషేధాన్ని ఎత్తివేయటానికి అప్పటి సర్సంఘ చాలక్ శ్రీ గురూజీ మార్గదర్శకంలో బాలాసాహెబ్ చాలా కృషి చేశారు. బాలాసాహెబ్ దేవరస్ 1965లో సర్కార్యవాహ అయ్యారు. శ్రీ గురూజీ మరణానంతరం 1973లో సర్ సంఘ చాలక్ అయ్యారు. సంఘ కార్యంతో పాటుగా సామాజిక సేవ అనే మరో కోణాన్ని జోడించిన వ్యక్తి బాలాసాహెబ్. దేశవ్యాప్తంగా వివిధ సేవా కార్యకలాపాలను, ముఖ్యంగా మారుమూల ప్రాంతాలు, ప్రజా జీవనానికి అందుబాటులో లేని ప్రాంతాలలో అక్కడి వారిని ముందుకు తీసుకెళ్లడానికి ఒక అధికారిక నిర్మాణాన్ని రూపొందించిన వ్యక్తి వారు. డాక్టర్జీ జన్మ శతాబ్ది సందర్భంగా ఆయన ఆర్ఎస్ఎస్లో సేవా విభాగ్ ఏర్పాటు చేసి దాదాపు 5000 సేవా ప్రాజెక్టులను ప్రారంభించారు. ఆనాడు వారు చేసిన ప్రణాళిక వల్ల సంఘ, దాని అనుబంధ సంస్థలు దేశవ్యాప్తంగా ఆరోగ్యం, విద్య, జీవ వ్యవసాయం, గ్రామాభివృద్ధి లాంటి లక్షలాది బహుముఖ సేవా కార్యక్రమాలను నేటికీ నిర్వహిస్తున్నాయి. అంతేకాకుండా రామ జన్మభూమి ఉద్యమానికి ముందు జరిగిన ఏకాత్మతా యాత్ర మరియు రామ్ శిలా పూజ వంటి కార్యక్రమాలకు ఆయన కేంద్రంగా ఉన్నారు. ఆనాడు జరిగిన రామ జన్మభూమి ఉద్యమం భారతదేశంలోని మొత్తం రాజకీయ సామాజిక కథనాన్ని మార్చింది. హిందూ సమాజంలోని అన్ని వర్గాలను ఏకతాటిపైకి తీసుకువచ్చింది. సమకాలీన భారత రాజకీయాల రాజకీయ కేంద్ర దశకు హిందుత్వాన్ని తీసుకురావడమే కాకుండా రాజవంశ పాలనను అంతం చేసింది. అలా డాక్టర్ హెడ్గేవార్ హృదయంగా మనం పరమ పూజనీయ గురూజీని అభివర్ణిస్తే వారి ఆత్మగా బాలాసాహెబ్ జీని పేర్కొనవచ్చు. ఇలా తన జీవితాన్ని మొత్తం సంఘకార్యానికే అంకితం చేసిన బాలాసాహెబ్ జీ 1996 జూన్ 17న పరమపదించారు.